Onions four, potato one, మిర్చి టూ త్రీ, క్యారెట్ వన్ తీసుకొని వాటన్నిటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ సరిపడా పోసుకొని అందులో దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, సాజీరా వేసుకొని లైట్గా లో ఫ్లేమ్ పైన కుక్ చేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఒకటొకటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. డైజెషన్ ప్రాబ్లం ఉన్నవారు కూడా ఈ రైస్ తింటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, వన్ బై వన్ వేసుకుంటూ కుక్ చేసుకోవాలండి, అన్నీ ఒకేసారి వేసుకోకుండా. ఈ జీరా రైస్ మనం రాత్రి మిగిలిపోయిన రైస్ కూడా ఉంటుంది కదా, వాటితో కూడా వేసుకోవచ్చండి. వన్ హాఫ్ స్పూన్ కానీ వన్ స్పూన్ కానీ టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మీకు సరిపడా వేసుకోండి. నేను టూ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. తర్వాత లైట్గా కుక్ అయిన తర్వాత కొత్తిమీర, పుదీనా ఆకులను వేసుకొని వాటిని కూడా లైట్గా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కొంచెం లో ఫ్లేమ్ పైన చేసుకోవాలంటే, లేకపోతే అడుగంటిపోతుంది. వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడుతున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. చూసారు కదా, కుక్ అయిపోయింది. మరి ఇందులో జీరా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను టూ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. నేను ముందుగానే పావు కేజీ రైస్ని కుక్ చేసి పక్కన పెట్టుకున్నాను. నేను ఒక పావు కేజీ పైన రైస్లో యాడ్ చేసుకుంటున్నాను ఈ రైస్ని. అంతే, లాస్ట్లో కుక్ చేసి పెట్టుకున్న రైస్ని తీసుకొని మసాలాలో మిక్స్ చేసుకోవాలి. మసాలా అంతా రైస్కి పట్టేంత వరకు కుక్ చేసుకొని లో ఫ్లేమ్ పైన కొద్దిసేపు లీవ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన జీరా రైస్ రెడీ. మరి గార్నిష్ కోసం కొత్తిమీర, పుదీనాను యూస్ చేసుకోవాలి. ఈ రైస్ హాట్ హాట్గా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వెజ్ బిర్యానీకి టేస్ట్ తీసిపోదు ఇది. ఇగా ఉండే ఈ జీరా రైస్ని మీరు కూడా ట్రై చేసి చూడండి. కర్డ్తో కానీ పచ్చడితో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు డైజెషన్ ప్రాబ్లం ఉన్నా పెద్దవాళ్ళకైనా కూడా చాలా బాగుంటుందండి. నా వీడియోస్ని చాలా బాగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ఇలానే మీ ఎంకరేజ్మెంట్ నాకు ఉండాలి. మరి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends, bye bye, see you.